శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు రేపటి రోజున గొప్పవారితో పరిచయం అనేది ఏర్పడబోతూ ఉంది. నలుగురికి మీరు రేపటి రోజున ఆదర్శంగా నిలిచేందుగా పనులు అనేవి చేస్తారు. రేపటి రోజున మిమ్మల్ని దైవబలం అయితే సంపూర్ణంగా రక్షిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు ఉండేటటువంటి ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆస్తి వివాదాలు, ఆస్తి తగాదాల నుండి మీకు పరిష్కారం అయితే లభిస్తుంది. పనులలో అవాంతరాలు ఎదురైనా దాని నుండి బయటపడతారు. నూతన రుణాలను మీరు అయితే చేయాల్సి వస్తుంది. ఆ రుణాల ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాలు మీకు రేపటి రోజున సాధారణంగా సాగుతాయి. ఉద్యోగాలలో కొన్ని పరిస్థితులు గందరగోళంగా మారవచ్చు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారస్తులకు సానుకూల వాతావరణం అనేది ఉండబోతోంది. మంచి లాభాలను మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే ఇప్పుడు మెరుగ్గా మారబోతూ ఉంది. చాలా సంతోషకరమైనటువంటి ఫలితాలే చూస్తారు. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల మద్దతు, స్నేహితుల యొక్క ప్రోత్సాహం అనేది మీకు ఉత్సాహకరంగా మారబోతూ ఉంది. ఆర్థిక పరంగాను శుభప్రదమైనటువంటి పరిణామాలు అయితే మీకు చోటు చేసుకుంటాయి. కొత్త పెట్టుబడులు కూడా మీకు కలిసి వచ్చే విధంగా ఉండబోతోంది. వ్యాపార లావాదేవీలు రేపటి రోజున లాభదాయకంగా మారవచ్చు. సంఘంలో మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభించే సూచనలు ఉన్నాయి. మీరు చేసే పనులు, చూపించే ప్రతిభ ఇతరుల దృష్టిని ఆకర్షిస్తాయి. నాయకత్వపు లక్షణాలను మీరు బయటపెడతారు. సమావేశాలు, చర్చల్లో మీరు చెప్పే మాటలకు బాగా విలువ పెరగబోతోంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఆదర్శంగా భావిస్తారు. ఇక మీరు చేసేటటువంటి నూతన పనులు ఫలప్రదం అవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. కళారంగం వాళ్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.